ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ప్రతిరోజులాగే ఈరోజు బాబా గారు మన కోసం చక్కటి సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, ఈ నవరాత్రులు చాలా విలువైనవి, వెంటనే కుబేర కుంకుమను తాకు. అక్షరాల నువ్వు కోరుకున్న ఎనభై మూడు లక్షలు ఈ నవరాత్రిలోపు దక్కించుకోమని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. అమ్మా, ప్రతిరోజు ఈ ఆర్థిక కష్టాలేంటి, ఈ సమస్యలేంటి? ఆర్థికంగా బాగుంది అనుకుంటే బంధాల రూపంలో ప్రతిరోజు ఏడిపే బాధలే ఉంటాయి. లేదు బంధము బాగానే ఉంది, ఆర్థికంగానూ బాగానే ఉంది అంటే పిల్లల విషయంలో గొడవలు, పిల్లల ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని చెప్పి ఆందోళన, వారు ప్రవర్తించే తీరు పట్ల మనం నిస్సహాయంగా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండడం, ఇవన్నీ బాగున్నాయి అనుకుంటే చుట్టుపక్కల వాళ్ళ సూటిపోటి మాటలు లేదా బంధువుల నుంచి వచ్చేటటువంటి సమస్యలు, ఏంటి బాబా నా జీవితం ఎప్పుడూ కష్టాలైనా, ఎందుకు ఇలాంటి కష్టాలను ఇస్తున్నావు అని చెప్పి నువ్వు ప్రతి క్షణం నన్ను అడగడం తెలుస్తూనే ఉందమ్మా. దానికోసమే నీకోసమే నేను ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొని వచ్చాను. నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ బాధలన్నిటికీ ఒకే ఒక కారణం నరదిష్టి. నరదిష్టి వల్ల మాత్రమే ఈరోజు నువ్వున్న పరిస్థితికి కారణం. నరదిష్టి అంటే, బాబా నా జీవితమే బాధలతో నిండి ఉంది, కష్టాలతోనే నేను జీవిస్తున్నాను, ఎక్కడ ఏది ముట్టుకున్నా కూడా నష్టమే వస్తుంది, అలాంటిది నన్ను చూసి ఎవరు దిష్టి పెడతారు అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. కానీ దిష్టి అంటే నీ దగ్గర ఏదో ఆస్తిపాస్తులుంటేనో, లేకపోతే ఆర్థికంగా బాగుంటేనో, లేకపోతే నువ్వు అనుకున్న ఉద్యోగం సాధిస్తేనో, వ్యాపారంలో రాణిస్తేనో కాదమ్మా. నీ పిల్లలు చక్కగా ఒక్కరోజు కూడా బడి మానకుండా వెళ్తున్నప్పుడు ఆవిడ పిల్లలు చూడు లేదా వారి పిల్లలు చూడు చక్కగా వెళ్తారు, ఒక్కరోజు కూడా సెలవు పెట్టరు అన్నా కూడా మీకు నరదిష్టి ఉన్నట్టే. వారి నరదిష్టి వల్ల నువ్వు అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. పూర్వం ఒక సామెత ఉంటుంది తెలుసు కదమ్మా, నరదిష్టికి నల్లరాయన పగులుతుంది అని. అంతటి దృఢంగా ఉండేటువంటి నల్ల బండరాయే నరదిష్టి పడితే పగిలిపోతుంది. అలాంటిది నువ్వెంత చెప్పు, నీ బ్రతుకెంత చెప్పు, నీ జీవితం ఎంత చెప్పు, నీ కుటుంబం ఎంత చెప్పు. కాబట్టి నరదిష్టి అంటే ఏదో పెద్ద విషయాల్లో పెడుతున్నారని కాదు. నీ పిల్లలు బాగా చదువుతున్నారన్నా లేదా మీ మాట వింటున్నారని వేరేవారు అనుకున్నా పిల్లలు ఎంత చక్కగా ఉంటారు, అనుకువగా ఉంటారన్నా దిష్టి తగిలినట్టే.
నువ్వు బాగా డబ్బు సంపాదిస్తున్నావు అన్న దిష్టి తగిలినట్టే, లేదా నువ్వు వేసుకున్న బట్టలు బాగున్నాయి అని చెప్పినా కూడా మీ సెలక్షన్ చాలా బాగుంటుంది, మీరు బాగా సెలెక్ట్ చేస్తారు అన్నా కూడా మీ మీద దృష్టి దోషం ఉన్నట్టే. ఇలా చిన్నది పెద్దది అని ఏం లేదు. నీ భర్త నిన్ను బాగా చూసుకుంటున్నారు అన్నా కూడా నరదిష్టి తగులుతుంది. నీ భార్య నీకు అన్ని సమయానికి అమర్చి పెడుతుంది అన్నా కూడా నీకు నరదిష్టి తగులుతుంది. ఇలా ప్రతి విషయంలో కూడా వేరే నరులు అంటే మానవులు ఎవరైనా సరే మీరు ఉన్న స్థితిని బట్టి చిన్న విషయమైనా పెద్ద విషయమైనా మీరు బాగున్నారు అది వారికి లేదు అని అనుకున్నారు అంటే మీకు నరదిష్టి తగిలినట్టే. నరదిష్టి ఇంట్లోకి రాకుండా నీ ఇంటి ముందు ఉన్నటువంటి తులసి మొక్క అడ్డుకుంటుంది. ఆ తులసమ్మని కూడా దాటి ఇంట్లోకి వచ్చింది అంటే ఆ నెగటివిటీని తట్టుకోవడం నీకు చాలా కష్టం. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కూడా నరదిష్టి లేకుండా ఉండదు. చిన్నదో పెద్దదో నెగటివిటీ అనేది మీరు మీ వెంటే క్యారీ చేస్తూ ఉంటారు. అంటే మీరు బయటికి వెళ్ళి పనులన్నీ సక్రమంగా చేసుకొని తిరిగి వచ్చేటప్పుడు మీ స్నేహితుడే ఎదురుపడి పని అయ్యిందా అంటే అయిపోయింది అని చెప్పినప్పుడు కూడా మనసులో అతను మీ పట్ల అసూయ పడవచ్చు. ఆ నెగిటివిటీ కూడా మీరు ఇంట్లోకి వచ్చేటప్పుడు మీ వెంటే తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు మీకున్నటువంటి నెగటివిటీని మీతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీని పోగొట్టుకోవడానికి కుబేర కుంకుమని తాకండి. ఈ నవరాత్రులు ఎంతో శక్తివంతమైనవి. మనం మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకొని మీరు కుబేర కుంకుమ బయట ఎక్కడైనా దొరుకుతుందండి. కుబేర కుంకుమని తెచ్చుకొని ప్రతిరోజు మీరు పూజ చేసిన తర్వాత మీరు బొట్టు పెట్టుకుంటారు కదా, దానిపైన కుబేర కుంకుమని పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు నా ఇంట్లో ఉన్న నెగటివిటీని అంతా, నా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ అంతా పోయి నాకు ఎటువంటి ఆర్థిక కష్టాలు లేదా నరదిష్టి లేకుండా చూడమని చెప్పి సంకల్పం చెప్పుకొని మీరు ఆ బొట్టును ధరించండి. భర్త లేనివారు పెట్టుకోవచ్చండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవారు, మగవారు ఎవరైనా సరే కుబేర కుంకుమని ధరించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ అంతటి మహిమాన్వితమైన శక్తివంతమైన కుబేర కుంకుమని తెచ్చుకొని మీరు ధరించండి. మీరు అది ధరించిన మొదటి రోజు నుంచే మీలో చాలా పాజిటివిటీ అనేది పెరుగుతుంది. మీరు కుబేర కుంకుమ ధరించడం వల్ల కుబేరుడు అనుగ్రహుడై మీకు ఆర్థిక కష్టాల నుండి మీరు ఏవైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో వాటన్నిటినీ దూరం చేసి మీరు ఎక్కడ అడుగుపెట్టినా లక్ష్మీ కటాక్షం మీపై ఉండేలా ఆశీర్వదిస్తాడు. ఇక ఈ నవరాత్రుల్లో మీ శక్తికి తగ్గట్టుగా మీరు అమ్మవారిని పూజించుకోండి. అంటే బాగా అలంకరణలు చేసి లేదా రకరకాల పువ్వులతో రకరకాల పలహారాలు చేసి పండ్లు నైవేద్యంగా పెట్టి పూజించుకోవాలి అని చెప్పి అలా చెయ్యలేకపోతున్నానని అస్సలు బాధపడకండి. మీరు మీ శక్తి కొలది మీ పెరట్లో కాసిన లేదా పూసిన ఒక రెండు పూలను తీసుకొచ్చి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించి, అమ్మ నీ అనుగ్రహం నా మీద నా కుటుంబం మీద ఉంచమ్మా అనుకొని మీరు పూజిస్తే ఆ అమ్మ మీ మీద దయ చూపుతుంది. అమ్మకి మీరు ఏదో పెద్ద పలహారాలు పెట్టక్కర్లా, చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా కూడా అమ్మ సంతోషంగా స్వీకరిస్తుంది. అమ్మ ఎప్పుడూ కూడా మన నుంచి ఏది కోరుకోదు. నిస్వార్థంగా ఏ చిన్న పలకరింపు చేసినా కూడా, అంటే అమ్మని తలుచుకున్నా కూడా మనల్ని అనుగ్రహిస్తుంది. అంతటి శక్తివంతమైనది, అంతటి దయకలది అమ్మ. కాబట్టి ఈ నవరాత్రుల్లో అమ్మవారిని మీకు నచ్చినట్టుగా ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ, మీకు వీలైతే నైవేద్యాలు లేదా రకరకాల పూలతో పూజలు చేసుకుంటూ, లేనట్లయితే మీ ఇంట్లో పూసిన పూలనే అమ్మవారికి సమర్పించి మనస్ఫూర్తిగా మీరు అమ్మని మొక్కితే అమ్మ మీరు చెప్పినటువంటి సంకల్పాన్ని తప్పకుండా నెరవేరుస్తుంది. లేదా మీరే ఏవైతే బాధలు పడుతున్నారో వాటన్నిటినీ దూరం చేస్తుంది. అమ్మని మీరు నమ్మి మనసు పెట్టి, నువ్వే దిక్కమ్మ, నువ్వే మాకు అన్నీ సమకూర్చాలి, నువ్వే చూసుకోవాలి, అమ్మ చూడకపోతే ఇంకెవరు చూస్తారు అని చెప్పి మీరు అనుకున్నట్టయితే మీ సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా ఈ నవరాత్రుల లోపుగానే తీరిపోతుంది. ఎటువంటి ఆర్థిక కష్టాలు కానీ నష్టాలు కానీ మీ దాకా అసలు రానే రావు. ఇక ఇంట్లో ఉన్న నరదిష్టిని మీరు పోగొట్టుకోవడానికి లేదా మీ ఒంట్లో ఉన్న నరదిష్టిని మీరు పోగొట్టుకోవడానికి నేను చెప్పినటువంటి ఈ చిన్న చిన్న మార్పుల్ని మీ జీవితంలో చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నటువంటి నెగటివిటీ అంతా పోయి పాజిటివిటీ వచ్చి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు నష్టాలు ఒడిదుడుకులు లేకుండా అంతా సాఫీగా సాగిపోతుంది. అందులో ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, మనకి పూజా స్టోర్స్లో ప్రతి ఒక్క పూజా స్టోర్లో గుర్రపు నాడ అనేది దొరుకుతుంది. అది ఇనుప ముక్క. ఇనుప ముక్క యూ షేప్లో ఉంటుంది, ఇంగ్లీష్ లెటర్ you షేప్లో ఉంటుంది. ఏ పూజా స్టోర్లో అయినా మీరు గుర్రపు నాడ అంటే ఇస్తారు. దానిని యూ షేప్లో ఉన్న ఇనుప ముక్కని గుర్రపు నాడ అనేటటువంటి దాన్ని తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారం అంటే ప్రధాన ద్వారానికి పైన అలాగే యూ షేప్లో పెట్టండి. అలా యూ షేప్లో దాన్ని అలా ఉంచడం వల్ల మీరు బయట నుండి వెళ్ళి వచ్చినప్పుడు మీతో పాటు వచ్చే నెగటివిటీ కానివ్వండి, లేదా మీ ఇంటికి ఉన్నటువంటి మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీలో ఉన్న నెగటివిటీని, అంటే మీరు బయట ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చినా లేకపోతే ఎవరో మీ గురించి మాట్లాడినప్పుడు మీలో ప్రవేశించినటువంటి నెగటివిటీని అంతా మీరు గుమ్మంలో అడుగు పెట్టే ముందే ఆ గుర్రపు నాడ అనేది మీ నుంచి లాగేసుకుంటుంది ఆ నెగటివ్ శక్తిని మొత్తం. అలా నెగటివిటీ అనేది మీ ఇంట్లో ప్రవేశించకుండా ఉంటుంది. కాబట్టి ఇప్పుడే ఈ క్షణమే మీరు వెళ్ళి ఆ గుర్రపు నాడని తీసుకువచ్చి మీ ఇంటి సింహద్వారానికి అంటే ప్రధాన ద్వారానికి పైన యూ షేప్లో అలా తగిలించుకోండి. దానివల్ల మీ ఇంట్లో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. దీనిని ముఖ్యంగా అమావాస్య రోజు మీరు సింహద్వారం మీద పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. అంటే ఇంటి ప్రధాన ద్వారం అండి. మీ ఇంటికి ఏదైతే ప్రధాన ద్వారం ఉంటుందో దాని మీద ఈ గుర్రపు నాడని తగిలించుకోండి. యూ షేప్లో, అలాగే యూ షేప్లోనే ఉంచాలండి, తిప్పి పెట్టకూడదు దానిని. అమావాస్య రోజు కనుక మీరు తెచ్చి పెట్టుకోగలిగితే చాలా మంచి జరుగుతుంది. అమావాస్య రోజు కుదరని వారు మీరు ఆదివారం రోజైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు తొందరలో అమావాస్య, ఆదివారం రెండూ ఉన్నాయి కాబట్టి మీరు తెచ్చి పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అమావాస్య రోజు మీరు ఎవ్వరూ చూడకుండా బూడిద గుమ్మడికాయని తీసుకుని వచ్చి దాని మీద హారతి కర్పూరం వెలిగించి మూడు సార్లు కుడివైపుకి, మూడు సార్లు ఎడం వైపుకి హారతి ఇచ్చినట్టుగా తిప్పి దానిని ఎవ్వరూ చూడకుండా పగలకొట్టి అటు ఇటు పెట్టండి. దాని ద్వారా మీకు ఇంట్లో నరదిష్టి ఉన్నా, నెగిటివిటీ ఉన్నా, మీపై ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా, మీరు అనుకున్న పనులు ఏవి జరగట్లేదు అన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో పాజిటివిటీ అనేది ఎప్పుడూ ఉంటుంది. మీరు ఇలాంటి చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల చేసిన కర్మలన్నిటి నుంచి కూడా మీరు ముక్తి పొందవచ్చు. అలాగే నరదిష్టి నుంచి తప్పించుకోవచ్చు. నరదిష్టి అనేది ఎంత ఎత్తుకు వెళ్ళినా కూడా అధపాతాళానికి తోసేస్తుంది. అంతటి పవర్ఫుల్ నరదిష్టి అనేది. దాని నుండి తప్పించుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం చాలా అవసరము. అలాగే ప్రతి అమావాస్యకి మీరు ఇంటి పైన సింహద్వారం పైన, ఇంటి ప్రధాన ద్వారం పైన కట్టుకుంటారు కదండి గుమ్మడికాయని, దానిని మారుస్తూ ఉండండి. అలా చేయడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైనవండి. మీరు మనసు పెట్టి మనస్ఫూర్తిగా అమ్మవారిని తలిచి ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ కుబేర కుంకుమని తీసుకొచ్చి మీరు ప్రతిరోజు ధరించినట్లయితే మీరు అనుకున్నటువంటి సంకల్పాలన్నీ నెరవేరుతాయి. మీరు పడుతున్న బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ దూరమవుతాయి. ఎవ్వరు మీకు దృష్టి దోషం పెట్టినా, అంటే నరదిష్టి పెట్టినా కూడా అది మిమ్మల్ని ఏమీ చేయలేదు. బాబా గారు తండ్రిగా, తండ్రి స్థానంలో ఉండి మన కోసం ఇలాంటి పరిహారాలు చేసుకోమని ఇలాంటి సందేశాల్ని మన దాకా పంపిస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను, మీ అనుభవాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.